వెల్కమ్ టు కెమిస్ట్రీ క్లాసెస్ ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కెమిస్ట్రీకి సంబంధించి కార్పౌండ్స్ కంటైనింగ్ కార్బన్ హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ గురించి చూడబోతున్నాం ఈ కాంపౌండ్స్ కంటైనింగ్ కార్బన్ హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ టాపిక్ లో కార్బోక్సిలిక్ యాసిడ్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం ఇంతకు ముందు వీడియోలో మనం కార్బాక్సిలిక్ యాసిడ్స్ అంటే ఏంటి అదేవిధంగా ఈ కార్బాక్సిలిక్ యాసిడ్స్ నిస్టమ్ లో అంటే ఇంటర్నేషనల్ యూనియన్ ఆఫ్ ప్యూర్ అండ్ అప్లైడ్ కెమిస్ట్రీ వాళ్ళ రూల్స్ ని బట్టి ఏ విధంగా పేరు పెడతారు అదే విధంగా కామన్ సిస్టమ్స్ లో దీనికి పేర్లు ఎలా ఉంటాయి అన్నది చూసాం రెండవ వీడియోలో ఈ కార్బాక్సిలిక్ యాసిడ్స్ ని ఏ విధంగా తయారు చేస్తారు దట్ ఈస్ ప్రిపరేషన్ మెథడ్స్ సో అరౌండ్ సెవెన్ ప్రిపరేషన్ మెథడ్స్ గురించి చూసాం ఈ వీడియోలో మనం ఫిజికల్ అండ్ కెమికల్ ప్రాపర్టీస్ ఆఫ్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ గురించి చూడబోతున్నాం సో దిస్ ఇస్ వీడియో ఇన్ దిస్ కాంపౌండ్స్ కంటైనింగ్ కార్బన్ హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ టాపిక్ లో కార్బాక్సిలిక్ యాసిడ్స్ కి సంబంధించి దిస్ ఇస్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ కెమిస్ట్రీ క్లాసెస్ ప్లీజ్ లైక్ ద వీడియో షేర్ అండ్ సబ్స్క్రైబ్ ది ఛానల్ సో మనం ఇంతకు ముందు వీడియోలో డిస్కస్ చేసాం కాంపౌండ్స్ కంటైనింగ్ కార్బాక్సిల్ గ్రూప్ ఆర్ కాల్డ్ దట్ ఈస్ సిఓఓహెచ్ గ్రూప్ ఆర్ కాల్డ్ కార్బోక్సిలిక్ యాసిడ్స్ అంటామని వీటిని ఐయూపెక్ సిస్టమ్ లో మనకి ఏ విధంగా పేరు పెడతారు అంటే కనుక ఆల్కనోయిక్ యాసిడ్స్ అంటామని యాలిఫాటిక్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ అయితే కనుక అలాగే యామేటిక్ ఏరోమాటిక్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ అయితే కనుక వాటిని బెంజిన్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ కింద రాస్తామని లేదా బెంజోయిక్ యాసిడ్ డెరివేటివ్స్ కింద రాస్తామని చెప్పాం విధంగా వేరియస్ ప్రిపరేషన్ మెథడ్స్ అంటే ఫ్రమ్ ఆల్కహాల్స్ నుంచి చూసాం ఆల్డిహైడ్స్ నుంచి చూసాం అదే విధంగా ఆల్కైల్ బెంజీన్స్ నుంచి దిస్ మెథడ్ ఈస్ యూజ్ ఫుల్ యూజ్ఫుల్ ఫర్ ది ప్రిపరేషన్ ఆఫ్ యారోమేటిక్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ అని చెప్పుకున్నాం అలాగే నైట్రైల్స్ నుంచి ఎమైట్స్ నుంచి గ్రిగ్నాడ్ రియేజెంట్ నుంచి గ్రిగ్నాడ్ ని కార్బన్ డైఆక్సైడ్తో ట్రీట్ చేస్తే కనుక మనకి ఒక సాల్ట్స్ ఆఫ్ కార్బా సాల్ట్స్ ఆఫ్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ ఫామ్ అవుతాయని వీటిని హైడ్రాలసిస్ చేస్తే కనుక కార్బాక్సిలిక్ యాసిడ్స్ ఫామ్ అవుతాయని చెప్పి చెప్పుకున్నాం విధంగా ఎస్ఐల్ హాలైడ్స్ నుంచి ఎనహైడ్రైట్స్ నుంచి అలాగే ఎస్టర్స్ నుంచి కూడా డిస్కస్ చేసాం లెట్ అస్ కమ్ టు ది ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ కార్బాక్సిలిక్ ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ కార్బాక్సిడిక్సిడ్స్ రైట్ సో మనకి ఈసిడ్స్ తీసుకుంటే కనుక నైన్ కార్బన్స్ యాలిఫాటిక్ కార్బోక్సిలిక్స్ అప్ టు నైన్ కార్బన్స్ తీసుకుంటే కనుక నైన్ కార్బన్స్ వరకు ఉన్నటువంటి కార్బన్స్ తీసుకుంటే కనుక అవన్నీ కూడా మనకి ఏంటంటే కనుక లిక్విడ్స్ కలర్లెస్ లిక్విడ్స్ ఎట్ రూమ్ టెంపరేచర్ కలర్లెస్ లిక్విడ్స్ ఎట్ రూమ్ టెంపరేచర్ అండ్ దే నైన్ కార్బన్స్ దే హావ్ విత్ అన్ప్లెజెంట్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ Up to 9 carbon atoms are colorless liquids at room temperature with unpleasant waters. Unpleasant waters. And from nine carbons, 10, ten carbon atoms onwards, 10 carbon atoms onwards, or ten carbon, atom on, 10 carbon atoms onwards. The carboxylic acids are wax like solids. Wax like solids.

చెప్పైలీస్ అండ్ Practically waterless due to their low volatility, low volatility, and uh, boiling points. This could take on. boiling points of carboxylic acids. This could take on. boiling points of carboxylic acids are greater than corresponding aldehydes or ketones or even alcohols. Also, the boiling point of carboxylic acids are higher than that of. ఆల్డిహైడ్స్ కీటోన్స్ అండ్ ఆల్కహాల్స్ ఆఫ్ కంపేరబుల్ ఆల్కహాల్స్ ఆఫ్ కంపేరబుల్ మోలార్ మాసెస్ కంపేరబుల్ మోలార్ మాసెస్ రైట్ అంటే మోలార్ మాసెస్ ఆల్మోస్ట్ సమానంగా ఉన్నటువంటి ఆల్డిహైడ్ ని కార్బాక్సిలిక్ యాసిడ్ ని కానీ లేదా కీటోన్ ని కార్బాక్సిలిక్ యాసిడ్ ని కానీ ఆల్కహాల్ ని కార్బాక్సిలిక్ యాసిడ్ ని కానీ కంపేర్ చేస్తే బాయిలింగ్ పాయింట్ అనేది కార్బాక్సిలిక్ యాసిడ్స్ కి ఎక్కువగా ఉంటుంది ఇది దీనికి రీజన్ ఏంటంటే కనుకండి ఈస్ డ్యూ టు మాలిక్యులర్ హైడ్రోజన్ బాండింగ్ మాలిక్యులర్ హైడ్రోజన్ బాండింగ్ దిస్ ఈస్ డ్యూ టు దిస్ ఈస్ డ్యూ టు మోర్ ఎక్స్టెన్సివ్ అసోసియేషన్ ఆఫ్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ మాలిక్యూల్స్ త్రూ ఇంటర్ మాలిక్యులర్ హైడ్రోజన్ బాండింగ్ త్రూ ఇంటర్ ఇంటర్మాలిక్యులర్ హైడ్రోజన్ బాండ్ సో ఈ బాయిలింగ్ పాయింట్ అనేది ఎక్కువగా ఉండటానికి గల కారణం ఏంటంటే కనుకండి కార్బోక్సిడిక్సిడ్స్లో ఉన్నటువంటి మాలిక్యూల్స్ దే ఆర్ అసోసియేటెడ్ విత్ ఇంటర్ మాలిక్యులర్ హైడ్రోజన్ బాండింగ్ సో డ్యూ టు దిస్ దే హయర్ బాయిలింగ్ పాయింట్స్ దాన్ కరస్పాండింగ్ ఆల్కైడ్స్ ఆల్డిహైడ్స్ కీటోన్స్ అండ్ ఆల్కహాల్స్ ఆఫ్ కంపేరబుల్ మొలార్ మాసెస్ మొలార్ మాసెస్ అండ్ ద హైడ్రోజన్ బాండ్స్ వట్ ఎవర్ హైడ్రోజన్ బాండ్స్ ఇన్ ఇన్ యాసిడ్స్ ఆర్ నాట్ బ్రోకెన్ కంప్లీట్లీ ఈవెన్ ది ఫేజ్ అంటే వ్యాపర్ ఫేజ్ ఫేజ్లోకి మారినప్పటికీ కూడా ఈ హైడ్రోజన్ బాండ్స్ అనేవి కార్బాక్సిలిక్సిడ్స్ యాసిడ్స్లో ఏమవ్వ బ్రేక్ బ్రోక్ అవ్వవు రైట్ సో దట్స్ వై మోస్ట్ ఆఫ్ ది కార్బాక్సిలిక్సిడ్స్ ఏ డైమర్ ఇన్ వ్యాపర్ ఫేజ్ ఆర్ ఇన్ ది దిప్రియట్ ఎప్రోటిక్ సాల్వెంట్స్ దే ఆర్ ఈస్ రిగార్డింగ్ బాయిలింగ్ పాయింట్స్ ఒకవేళ పాయింట్ ఆఫ్ తీసుకుంటే కనుక అండి బాయిలింగ్ పాయింట్స్ మీద కనుక దమ్ ఇం ఇంక్రీజింగ్ డిక్రీజింగ్ ఆటర్ అడిగితే కనుక సో కంపేరబుల్ మోలార్ మాసెస్ తీసుకున్నప్పుడు కార్బోక్సిలిక్సిడ్స్ కి హయర్ బాయిలింగ్ పాయింట్స్ ఉంటాయి దాని కరెస్పాండింగ్ ఆల్డిహైట్స్ కీటోన్స్ ఆల్కహాల్స్ ఆఫ్ కంపేరబుల్ మొలార్ మాసెస్ తో చూస్తే కనుక సో ఈ ఫిజికల్ ప్రాపర్టీస్ లో మొట్టమొదటిగా మనం చెప్పుకున్న టు నైన్ కార్బన్ ఐటమ్స్ లిక్విడ్స్ టెంపరేచర్ విత్ తీసుకుంటే హయ్యర్ నెంబర్స్ ఆఫ్ యాసిడ్స్ తీసుకుంటే కనుక లైక్ సాలిడ్స్ అని వ్యాక్స్ లైక్ సాలిడ్స్ అని అండ్ ఆర్ ఆర్డర్లెస్ డ్యూ టు దేర్ లో వాల్టాయిటీ అని చెప్పుకున్నాం అండ్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ తీసుకుంటే కనుక are higher boiling points, carboxylic acids are higher boiling liquids than corresponding aldehydes, ketones and even alcohols of comparable molar masses. So this is due to the ability of carboxylic acids to form intermolecular hydrogen bonding. So these intermolecular hydrogen bonds are also exist in the, even in the vapor phase. That's why carboxylic acids exist as a dimers in the vapor phase and in the aprotic solvents. A protic solvents and uh, next point is simple carboxylic acids simple carboxylic acids having up to four carbons up to four carbons up to four carbon atoms are miscible or

డ్యూ టు ఫార్మేషన్ ఆఫ్ హైడ్రోజన్ బాండ్ విత్ వాటర్ సో హైడ్రోజన్ బాండ్ ని ఫార్మ్ చేసే ఎబిలిటీ ఉండటం వల్ల వాటర్ తోటి కార్బాక్సిలిక్ యాసిడ్స్ నాలుగు కార్బన్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ వరకు కూడా మనకి ఏంటంటే కనుక బట్ ద ది సుబులిటీ డిక్రీజెస్ విత్ సాలిబిలిటీ డిక్రీజెస్ విత్ ఇంక్రీజింగ్ నెంబర్ ఆఫ్ కార్బన్ ఇంక్రీజింగ్ నెంబర్ ఆఫ్ కార్బన్ రైట్ ఈ సాలబిలిటీ అనేది డిక్రీజ్ అయిపోతుంది అండ్ హైయర్ కార్బోక్సిలిక్స్ హయ్యర్ కార్బోక్సిలిక్సిడ్స్ ఆర్ ప్రాక్టికలీ ఇన్సాలిబుల్ ఇన్సాలబుల్ ప్రాక్టికలీ ఇన్సాలబుల్ ఇన్ వాటర్ ఇన్సాలబుల్ ఇన్ వాటర్ Practically insoluble in water due to due to increased hydrophobic interaction of hydrocarbon pot. So, with increase in number of carbon atoms, hydrophobic pot increases that is why they are due to increased interaction of hydrophobic interaction of hydrocarbon pot, so these are insoluble in water. So, for example, benzoic acid is the simple aromatic carboxylic acid is nearly insoluble in water insoluble in cold water and also carboxylic acid are also soluble in less less polar organic solvents soluble in less polar organic solvents polar organic solvents like benzene ether alcohol chloroform and so on so these are the various ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ కార్బాక్సిలిక్ యాసిడ్స్ సో మనకి ఇవి ఐపిఈ పాయింట్లో అంత అనుభవించకపోయినా ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్కి అంటే జేఈ మెయిన్స్ కానీ ఎప్సెట్ కానీ నీట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి ఈ పాయింట్లు అంటే సాలిబిలిటీ గురించి అడగచ్చు అదేవిధంగా వాయిలింగ్ పాయింట్స్ గురించి అడగచ్చు ఒకవేళ లేదంటే కనుక వాటి యొక్క ఫిజికల్ స్టేట్ దే ఆర్ ఎగ్జిస్టింగ్ యాజ్ లిక్విడ్స్ కింద ఉంటున్నాయా ఫాలిడ్స్ కింద ఉంటున్నాయా అన్నటువంటి విషయం అడగచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ త్రనాథ్ కెమిస్ట్రీ క్లాసెస్ ప్లీజ్ లైక్ ది వీడియో షేర్ అండ్ సబ్స్క్రైబ్ ది ఛానల్